Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా నేనైతే రిటర్న్ బ్యాక్ అండి. అంటే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదా కిందటి వ్లాగ్లో. సో వచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి వెన్స్డే రోజు వ్లాగ్. నేనైతే నిన్న వచ్చాను, అంటే మంగళవారం వచ్చాను. యాక్చువల్గా మండే రావాల్సింది, బట్ ఆ రోజు మా వారికి కుదరక రాలేదు. ఇంక అందుకనేసి ఇంకా తప్పక నిన్నైతే వచ్చామన్నమాట. సో అది వచ్చేసి వెన్స్డే రోజు వ్లాగ్. ఇంకా అక్క వాళ్ళు అయితే రాలేదు. అక్క వాళ్ళు అన్నయ్య దగ్గరికి వెళ్ళారనమాట, గుంటూరు వెళ్ళారు. సో ఈ రోజు అయితే వస్తారనమాట అక్క వాళ్ళు కూడా. సో మేమైతే ఇంకా నిన్న వచ్చేసాము. కొంచెం చిన్న చిన్నవి ఏదో పనులు ఉన్నాయంట, అందుకని చెప్పేసి ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు వచ్చిన దగ్గర నుంచి. ఇంకా అందుకని అక్క వాళ్ళు గుంటూరు అయితే వెళ్ళారు, ఈ రోజు అయితే వచ్చేస్తారు. సో అదండి. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే కిచెన్ లోకి వచ్చేసి ఇంకా లేవడం లేవడం కొంచెం అట్లా ఫేస్ వాష్ చేసుకొని ఫస్ట్ కిచెన్ లోకి అయితే వచ్చేసి ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. నైట్ మేము వచ్చేసరికి నియర్లీ 8:30 అట్లా అయితే అయిపోయింది. సో రాగానే పిల్లలకు ఒక ముద్ద పెట్టేసి ఇంకా కొంచెం హోంవర్క్ ఉంటే చేయించేసి ఇంకా పడుకుని పోయాను అనమాట. ఇంకా అంతే, ఏం చేయలేదు. సో ఇంక ఇప్పుడు మార్నింగ్ అంతా కొంచెం మెస్సీగా ఉంది కదా అనేసి ఒకసారి అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లల్ని స్కూల్ కి పంపించాలి కదా, సో ఇంకంతా మార్నింగ్ ప్రిపరేషన్స్ అట్లయితే చేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్ గా మార్నింగ్ మనం మన ప్రిపరేషన్స్ అంతా కూడా ముందు రోజే మనం ప్రీ ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఈ రోజు మార్నింగ్ కి అంత హడావిడి అనిపించదు. అంటే ఏం కుక్ చేయాలి ఏంటి, సో ఎట్లా ఉండాలి అనుకుంటున్నాము, ఈ రోజు ఎట్లా స్పెండ్ చేయాలనుకుంటున్నాము అనేది నిన్ననే మనం ప్లాన్ చేసుకున్నట్లయితే మనకేంటంటే ఆల్రెడీ ప్లాన్ చేసుకుని ఉంటాం కాబట్టి ఈ రోజుకి అంత హడావిడి అయితే అనిపించదు, కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో అట్లాగే ఈ రోజు నాకు కొంచెం హడావిడి అయిపోయింది. ఎందుకంటే నేను నైట్ వచ్చేసరికి మాకు 8:30 అట్లా అయితే అయిపోయింది. ఇంకా వచ్చేసి కొంచెం తిని పిల్లలకి హోంవర్క్ చేయించి పడుకునేసరికి లేట్ అయిపోయింది అనమాట. సో ఇంకా కిచెన్ లో ఏమున్నాయా వెజిటేబుల్స్ అనేది నేను అసలు అయితే ఏమీ చూసుకోలేదు. ఇంకా మార్నింగ్ రాగానే కిచెన్ లోకి చూసాను, బట్ ఏమీ అంతగా లేవన్నమాట. ఈ టొమాటోస్ అవి ఉన్నాయి అంతే, ఇంకా ఎగ్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇంకా ఎగ్ అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది, అది కూడా పిల్లలకి కాబట్టి ఎగ్ రైస్. ఇంకా టొమాటోస్ అంటే ఇంకా మోస్ట్లీ ఎవరికైనా టొమాటో రైస్ అట్లానే గుర్తొస్తుంది. సో అది కూడా మనకి వెంటనే స్ట్రైక్ అవ్వాలి. సో ఏం చేద్దామా అని అంతే ఆలోచిస్తూ కూర్చున్నాం అనుకోండి, ఇంకా లేట్ అయిపోద్ది అనమాట. సో అట్లా నేను చూసుకొని నాకు ఇక వెంటనే థాట్ అయితే వచ్చింది, టొమాటోస్ ఉన్నాయి కదా, టొమాటో రైస్ చేసేద్దాంలే, ఎగ్ రైస్ చేస్తూనే ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా అట్లా టొమాటోస్ గబగబా తీసేసి ఇంకా టొమాటోస్ అవి కట్ చేసేసి ఇంక ఇక్కడ నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట లంచ్ బాక్స్ కూడా. సో ఫస్ట్ అయితే రైస్ అవి వాష్ చేసేసి పెట్టేశాను. ఇంకా పక్కన ప్యారలల్ గా ఏంటంటే ప్యాన్ లో కొంచెం పచ్చిమిర్చి అవి కూడా వేసాను అనమాట. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు. సో దోశల్లోకి చట్నీ కోసము అక్కడ పల్లీలు ఇంకా పచ్చిమిర్చి అవి అయితే వేసేసాను. సో ఇంక ఇక్కడ టొమాటో రైస్ కోసం అనేసి టొమాటోస్ కూడా కట్ చేస్తున్నాను అనమాట ప్యారలల్ గా. ఒక పక్క రైస్ కుక్ అవుతూ ఉంది, ఇంకొక పక్క పల్లీలు ఫ్రై అవుతున్నాయి. ఈ లోపు టొమాటోస్ కూడా కట్ చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదు, ఇంకా అది కూడా ఒక చిన్న ముక్కు ఉంటే ఫాస్ట్ గా కట్ చేసి ఇంకెందుకు అదేటో ప్యూరీ చేస్తున్నాం కదా, ఒకేసారి అందులోనే అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసాను అనమాట.
సో, అది ఇంక అట్లాగా అవి కొంచెం ప్యూరీ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకా ఈలోపు ఇదిగోండి పుదీనా అనమాట. కొత్తిమీర కూడా లేదు. పుదీనా కూడా గార్డెన్‌లో ఉంది కదా! ఫ్రెష్‌గా ఉందనమాట. వర్షాలు పడుతున్నాయి కదండీ! చాలా అంటే చాలా ఫ్రెష్‌గా ఉంది. ఇంక అట్లా కొంచెం పుదీనా కూడా ప్లక్ చేసుకొచ్చాను. అది ఒకసారి వాష్ చేసి ఇంకా ప్లేట్‌లో పెట్టేసాను. అది ఫ్రెష్‌గానే ఉంది. కాకపోతే వర్షం పడినప్పుడు ఆ తుప్పర్లు కొంచెం కింద మట్టుంటే అవి కొంచెం ఆకులకి అంటుతాయి కదండీ! సో, అందుకని ఒకసారి వాష్ చేసి పెట్టేసాను. ఇంక ఇక్కడ ఈలోపు పల్లీలు, పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయాయనమాట. సో, నేనైతే ఆయిల్ వెయ్యను. అంటే మీకు చాలా సార్లు చెప్పాను కదా! బ్రేక్‌ఫాస్ట్‌లోకి ఇట్లాగా చట్నీ ప్రిపేర్ చేస్తే ఆయిల్ అయితే వేయట్లేదనమాట. మానేసి చాలా నుంచి కూడా వేయట్లేదు. అయినా బావుంటదండి. సో, పచ్చిమిర్చి, పల్లీలు అవి నార్మల్‌గా రోస్ట్ అవుతాయి కాబట్టి బానే ఉంటదనమాట. ఇంక అందులోనే ఒకేసారి ధనియాలు, జీలకర్ర అలాగే ఇంకా అల్లం ఇవి వెల్లుల్లి గబ్బాలు కూడా వేసేసాను. ఇంక మళ్ళీ ఇది, అది అని హడావిడి లేకుండా ఒకేసారి మిక్సీ పట్టేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది కదా! సో, అట్లాగా ఇంకా ఫ్రై అయిన తర్వాత ఫ్యాన్ కింద అయితే పెట్టేసాను. అవి కొంచెం చల్లారుతా ఉంటాయి కదా! ఈలోపు ఇంకొక పాన్ పెట్టేసి ఆ పాన్‌లో కొంచెం ఆయిల్, బటర్ అయితే నెయ్యి అయితే వేసాననమాట. సో, ఇదొచ్చేసి టొమాటో రైస్ కోసం. ఇదిగోండి రైస్ అయితే తీసి ఒక ప్లేట్‌లో కూడా పెట్టుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్యాన్ కింద పెట్టేస్తే ఇది కూడా చల్లారుతది కదా! అందుకనేసి. సో, ఇక్కడ నెయ్యి, ఆయిల్ వేసాను కదా! ఇందులో ఏంటంటే చెక్క, లవంగము, కొంచెం జీలకర్ర అయితే వేసాను. ఒక 2 బిర్యానీ లీవ్స్ అయితే వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆనియన్ ఒకటి పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అండ్ ఆ తర్వాత కొంచెం పుదీనా అయితే వేసాననమాట. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం టొమాటోస్, అల్లం వెల్లుల్లి ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా! ఆ ప్యూరీ అయితే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంక ఈ వాటర్ చెమ్మ ఏమీ లేకుండా మనకి మంచిగా కంప్లీట్‌గా వాటర్ అంతా కూడా ఇంకిపోయి డ్రైగా అయిపోయేంత వరకు దీన్నైతే మనం ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మీకు తెలిసిన ప్రాసెసే అనుకోండి. అంటే మీరు ఎప్పటినుంచో లంచ్ బాక్స్ ఇట్లా ప్రిపేర్ చేసేవాళ్ళుంటారు గదా! నేనంటే ఈ ఇయర్ నుంచే కదా స్టార్ట్ చేశాను. సో, అందులో నన్ను అడిగారు కాబట్టి నేను లంచ్ బాక్స్ రెసిపీస్ సింపుల్‌గా షేర్ చేయండి సిస్టర్ అని చెప్పేసి అందుకే షేర్ చేస్తున్నాను. ఈరోజు చాలా వరకు ఆల్మోస్ట్ చేస్తూ ఉండే రెసిపీసే ఇవి. బట్ అడిగారు కదా! ఎటు చేస్తున్నాను గదా! ఈజీగా ఉంటదిలే అనేసి షేర్ చేస్తున్నాను అనమాట అంతే. సో, ఇట్లా కాకుండా నార్మల్‌గా మనం రైస్ కూడా ఒకేసారి వేసి కుక్ చేస్తాం గదా! సో, అట్లా కూడా బావుంటది. అది ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పనే అనుకోండి. మనకట్లా బావుంటది. బట్ కొంచెం కొంచెం క్వాంటిటీ అనుకోండి ఇట్లా ఈజీగా అనిపిస్తదనమాట. సో, అది ఇవాళ నేను మామయ్యకి ఇంకా మా వాసవికి మాత్రమే చేస్తున్నాను. సో, మేము మళ్ళీ ఆఫ్టర్‌నూన్‌కి ఏదో ఒకటి కుక్ చేసుకుంటాం కదా! సో, వాళ్ళిద్దరి కోసం మాత్రమే చేస్తున్నాననమాట ప్రస్తుతానికి. సో, అందుకే ఇద్దరి కోసం కాబట్టి ఇట్లా అయితే ఈజీగా అనిపిస్తదిలే అనేసి ఇంక ఇట్లనే చేస్తున్నాను. సో, ఇంకా అట్లా టొమాటో ప్యూరీ కొంచెం ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నేను పల్లి చట్నీ కూడా మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. అలాగే ఇంకా దోసలు కూడా వేసేసుకుంటున్నా అనమాట. పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగినంత వరకు మనకి మార్నింగ్ టైం కొంచెం హడావిడిగానే అనిపిస్తదండి. సో, ఎందుకంటే వాళ్ళ పనులు కూడా మనమే చూడాలి కదా! వాళ్ళకి బ్రషింగ్ నుంచి బాతింగ్ వరకు పెట్టడం అంతా కూడా మనమే చూడాలి కాబట్టి మనకి మార్నింగ్ ఎంత ముందు లేచినా హడావిడి ఖచ్చితంగా ఉంటదనమాట. సో, అది.
స్కూల్కి అది మరి నాన్న నేను పోను అంటున్నాడు.
నాకు తెలీదు. ఇంకే వాడు కూడా బుడ్డోడికి ఒకటే పెద్దోడికి ఒకటే అయింది. అవును అంటాడు వాడు, అంతే రోజు అంటాడు.
సో ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి మా షన్నుగాడు ఈరోజు స్కూల్కి వెళ్ళడంట, అదే చెప్తున్నారు వచ్చి వాడు వెళ్ళడంట అనేసి. నాకు తెలీదు నువ్వే అట్లా కొట్ల ఒప్పించు అనేసి నేనే చెప్పాను. అంటే వాడు అంతేనండి, వెళ్ళనంటున్నాడు, ప్రతిరోజు కూడా వెళ్ళనంటున్నాడు, ఏడ్చేస్తున్నాడు అనమాట. అదేమంటే అక్క వాళ్ళంట యుఎస్ వెళ్ళిపోతారంట వాడు స్కూల్కి వెళ్తే. ఈ రోజు ఇంకా రాలేదు కానీ బట్ వస్తారని వాడికి తెలుసు, వస్తారనేసి చెప్పాం కదా. సో అట్లాగా ఇంకా అందుకే వెళ్ళననేసి అంటున్నాడు అంట, ఎట్లా కొట్లా లేపని చెప్పేసి చెప్పాను. ఇంక ఇక్కడైతే టొమాటో ప్యూరీ ఇట్లా చూసారు కదండి, కంప్లీట్ గా డ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు, టేస్ట్ కి తగ్గట్టు సాల్ట్, కారము, ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అందులోనే మనం చల్లార్చుకున్న రైస్ కూడా వేసేసాను అనమాట. అంతే, బాగా టాస్ చేసుకుంటే చాలు, మనకి సింపుల్ గా టొమాటో రైస్ అయితే రెడీ అండి. మైల్డ్ గా చాలా బాగుందన్నమాట. స్పైసెస్ కూడా కొంచెం తగ్గించే వేసాను. జస్ట్ ఒక పావు స్పూన్ కారము, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా అంతే వేసాను అనమాట. మైల్డ్ స్పైస్ తో, స్పైస్ లేదు అసలు. మామయ్యకి కూడా సరిపోతుంది, ఎందుకంటే మామయ్య కూడా ఉప్పు కారాలు చాలా వరకు తగ్గించేసాము. సో అట్లాగా ఎప్పుడైనా ఎక్కువైన రోజు తినడమే తప్పిస్తే చాలా వరకు కొంచెం పిల్లలతో పాటు తిని అలవాటు అయిపోయింది అనమాట. సో అట్లా మైల్డ్ గా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. అట్లా వాస్విక్ అయితే కొంచెం పెట్టేశాను. ఇంకా రిమైనింగ్ కొంచెం మామయ్య బాక్స్ లో పెట్టేసుకొని కొంచెం వైట్ రైస్ పెట్టేసుకుంటారనమాట కర్డ్ రైస్ లో కనేసి. సో అది ఇంకా వీడికి నేను కర్డ్ రైస్ అయితే మిక్స్ చేసి పెట్టేశాను, టొమాటో రైస్ పెట్టేశాను. అలాగే ఇంకా అమ్మ చేసిన బిస్కెట్స్ అనమాట, ఇంకా అవైతే పెట్టేశాను స్నాక్స్ ఇద్దరికి కూడా. నాకైతే నిజంగా లంచ్ బాక్స్ ఏనండి ఇప్పటికి కూడా చాలా అంటే చాలా బాధేస్తుంది, అంత పెట్టి తీసుకున్నానే పోయింది అని చెప్పేసి. బట్ ఇక ఏం చేస్తాం, తప్పదనుకోండి.
అబ్బాయి కంటే కిటికీ ఇవ్వరా? అబ్బాయి పాపం చిన్న అబ్బాయి కదా, అబ్బాయి అంతప్పుడు నువ్వే కదా రోజు కిటికీ పంపించింది, కిటికీ పంపించింది, వద్దు బాబు నీ కిటికీ లేదు అప్పుడు తగ్గిపోతావు.
తాత ఫోన్ వచ్చింది చూడు, డాడీ ఏమో బయట ఉందా?
దా దా ఇట్రారా.
బ్యాగులన్నీ మొత్తం రామళ్ళు.
సో, ఇంక ఇక్కడైతే పిల్లల్ని రెడీ చేస్తున్నాను. యాక్చువల్‌గా అంతా గూడా రెడీ చేసింది మా వారేలెండి. నేను ఇక్కడ లాస్ట్ మినిట్‌లో అయితే వచ్చా అనమాట. ఇంక కొంచెం హెయిర్ అట్లా అంటే కోంబ్ చేసి ఇంక పౌడర్ అదైతే రాస్తూ ఉన్నాను. నిజంగా అండి మా వారు లేకపోతే ఈరోజు నా పని ఎట్లుండేదో అనిపిచ్చింది. అంటే చెప్పాను కదా! నైట్ ఏమున్నాయో చూసుకోలేదండి అనేసేసి. ఇంక అట్లాగా అక్కుంటుంది కాబట్టి నార్మల్‌గా వాస్విక్‌కి నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నప్పటి నుంచి మోస్ట్‌లీ అక్కుందనమాట అప్పటి నుంచి. సో, అక్కొక పని, నేనొక పని అట్లా చేస్తా ఉన్నాం కాబట్టి నాకంత హడావిడి అనిపిచ్చలేదు. సో, కానీ ఈ రోజు ఇక లేదు కదా! ఇంక నేను కూడా ప్రీ ప్లాన్డ్‌గా లేను కాబట్టి అంటే ఇంక నైట్ అయిపోయింది వచ్చేసరికి. సో, ఆ టైంలో ఇక తిని పడుకుందామా అనే ఇదిలోనే ఉన్నాం కానీ బట్ ఏమున్నాయా? ఏం లేవా? రేపు మార్నింగ్ ఏంటా? అనేసి అనుకోలేదు కదా! సో, అట్లాగా ఇక మార్నింగు కొంచెం ముందే లేచినా సరే ఏంటో ఇక ఎవరికన్నా ఉండే హడావిడే కదండీ ఇది. సో, అది ఇంక అట్లా మా వారున్నారు కాబట్టి ఇక మా వారు నిజంగా నైట్ డ్యూటీ లేని రోజు మాత్రం నైట్ డ్యూటీ ఉంటే 8కి అట్లా వస్తారనమాట మార్నింగ్. సో, ఈ రోజు లేదు కాబట్టి ఇక తనున్నారు ఇంట్లో. సో, కొంచెం హెల్ప్ చేయవా అనేసి అడిగితే ఇంక నిజంగా తనే అండి బ్రష్ గాని, బాత్ గాని ఇంక తనే చేయించి ఆల్మోస్ట్ రెడీ గూడా చేస్తున్నారు. ఇంకా లాస్ట్ మినిట్‌లో వెళ్ళా అనమాట నేనంతే. పాపం ఇంక మొత్తం గూడా తనే చేశారనమాట. నిద్ర లేపడం దగ్గర నుంచి ఇంకా రెడీ చేయడం వరకు. తనకు ఫ్రీ టైమ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేస్తారండి. చేయను అనేసి అనరు. కొంచెం అర్థం చేసుకుంటారనమాట. సో, అది ఇంక ఇవాళ మార్నింగ్ అయితే ఇట్లా గడిచింది. ఇంకా తర్వాత పిల్లలైతే బ్రేక్‌ఫాస్ట్ పెట్టేసాను. ఇంక వాళ్ళు గూడా స్కూలుకి వెళ్ళిపోయారు. ఇంక బెడ్‌రూమ్‌లోకొచ్చేసి ఇంక ఈ బెడ్ షీట్స్, దుప్పట్లు అన్నీ కూడా ఫోల్డ్ చేసేసి పెట్టేసాననమాట. ఇంక ఇవి నిన్న ఊరికి తీసుకెళ్ళిన లగేజ్ అనమాట. మా వాడు బ్యాగ్ తెచ్చుకున్నాడండి. మా బ్యాగ్‌లో కలపనన్నాడు. వాడి బ్యాగ్ వాడు సెపరేట్‌గా తెచ్చుకున్నాడనమాట. వాడి క్లాత్స్ అవన్నీ కూడా. సో, చూసారు గదా! చిన్న బ్లూ బ్యాగ్ నావి నేనే తెచ్చుకుంటాను అని చెప్పేసేసి వాడు ఒక దానిలో వాడికి ఏమేం కావాలో అన్నీ గూడా వాడే పెట్టేసుకున్నాడనమాట. మా చిన్నోడు షన్నుగాడు. సో, ఇంక అవన్నీ గూడా తీసేసి ఫోల్డ్ చేసి షెల్ఫ్స్‌లో అయితే పెట్టేసాననమాట.
సో ఇంకట్లా పిల్లలు అయితే వెళ్ళిపోయారు కదా, తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. అండ్ ఇంక ఇక్కడ లంచ్లోకి అయితే చికెన్ చేస్తున్నాను అనమాట. ఇంకా అక్క వాళ్ళు అయితే వస్తున్నారు, చెప్పాను కదా మేము నిన్న వచ్చాము, అక్క వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు అనమాట. అన్నయ్య తీసుకొని వస్తున్నాడు, అంటే మా కజిన్ బ్రదర్, అక్కకి ఓన్ బ్రదర్. సో అన్నయ్య తీసుకొని వస్తున్నాడు. సో ఇంకట్లా లంచ్లోకి అని చెప్పేసి ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఎప్పుడు చేసే రెసిపీ లేండి, అందుకే పర్టికులర్గా ఏమి షేర్ చేయట్లేదు. అండ్ ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను అనమాట. సో అది ఇంకా వంట పని అయిపోతే ఒక పని అయిపోతుంది, కాసేపు అట్లా రెస్ట్ తీసుకోవచ్చు. సో ఇదన్నమాట ప్రస్తుతానికైతే.
సో, ఇంకిక్కడ ఆఫ్టర్‌నూన్ టైమ్‌కి నియర్లీ 12 ఆ టైంకి అనుకుంటా. ఇంక అక్క వాళ్ళైతే వచ్చారు. చెప్పాను కదా! అన్నయ్య తీసుకొని వస్తున్నాడండి అనేసి. సో, అది మా కజిన్ బ్రదర్ అనమాట. అన్నయ్య తీసుకొనొచ్చాడు. ఒకసారి హాయ్ చెప్పన్నా అని చెప్పేసి అడిగితే ఇంక అట్లా హాయ్ చెప్తున్నాడు. సో, ఇంక రిటర్న్ అవ్వబోతున్నాడనమాట అప్పుడు. ఇంక అందుకే అమ్మాయి వాళ్ళకి కూడా బై బైలు అన్నీ చెప్తా ఉన్నాడు. సో, అది వచ్చి కాసేపు అవుతుంది. ఇంకట్లా కాసేపు ఉండి ఇంక వెళ్ళిపోతున్నాడనమాట. అన్నయ్యకి కూడా కొంచెం వర్క్ ఉంది. సో, ఇంక అందుకనేసి డ్రాప్ చేసేసి లంచ్ చేసేసి ఇంక అన్నయ్య కూడా వెళ్ళిపోయాడనమాట. సో, ఇంక అక్కేమో కిచెన్‌లో పకోడీ వేస్తుందనమాట. అంటే వేరే చుట్టాలొస్తున్నారు అందుకని చెప్పేసేసి ఇంక అట్లా పకోడీ అయితే వేస్తూ ఉంది. సో, అది ఇంక అట్లా ఆఫ్టర్‌నూన్ లంచ్ చేసేసి ఇంక నేనైతే పైకొచ్చాను. ఇవి కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయండి. చినిగిపోయినవి, ఇంకొంచెం లూజ్ అయినవి అట్లా ఉన్నాయి. ఇంక అందుకని చెప్పేసి అవి కొంచెం స్టిచ్ చేసుకుందాంలే అని చెప్పేసేసి ఇంక పైకొచ్చాననమాట. ఇది పైన పెట్టుకున్నాను నేను. ఇది సీవింగ్ మెషిన్ కదా! మొన్న చూయించాను కదా! షార్ట్ చేశాను. సో, ఆ సీవింగ్ మెషిన్ పైన పెట్టుకున్నా అనమాట. ఇక్కడైతే గమాలను కావాలన్నా కుట్టుకోవడానికి ఆ ప్లగ్ పాయింట్ అందుతుంది అక్కడ. ఇంక అందుకని చెప్పేసి ఇది పైనే ఉంచేసుకున్నాను. ఇది చాలా మంది లింక్ అడిగారు మొన్న షార్ట్ వీడియోలో. సో, షార్ట్స్‌కి లింక్స్ అయితే రావట్లేదండి. అండ్ కొంతమంది వర్క్ అవ్వట్లేదని కూడా చెప్పారు. ఇవేం మనం పెద్ద పెద్ద కుట్టుకోవడానికి కాదండి. మనకు చినిగిపోయినవి, ఇంకా లూజ్ అయిన డ్రెస్సెస్‌కి సైడ్ కుట్లు వేసుకోవడానికి మన చేతిలో ఒకటి ఉంటే బావుంటది అనిపించడానికి మాత్రమే. గబాల్న మిషన్స్ దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళలేం కదా! సో, దానికోసం మాత్రమే. సో, బానే వర్క్ అవుతుంది. అంటే ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్కలా ఉంటది కదా! ఇది చిలాక్స్ ప్లస్ బానే ఉందన్నమాట. సో, బట్ ఫైనల్లీ ఎవరి ఒపీనియన్ వాళ్ళది. లింక్ అడుగుతున్నారు కదా! ట్యాగ్ చేస్తాను చూడండి.
సో ఇంకా మన హోమ్ టూర్ చేసినప్పుడు ఒకటి నాకు సజెస్ట్ చేశారనమాట. అంటే ఇది టీవీ యూనిట్ కదా, సో ఇది వచ్చేసి crockery unit. So crockery unit ఇక్కడ పెట్టుకున్నట్లయితే కనుక ఇక్కడ డైనింగ్ టేబుల్ వేసుకోవడానికి బాగుంటుంది అనేసి చెప్పారు కదా. సో ఇదిగోండి, ఇది వచ్చేసి మేము ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఈ గ్యాప్ అయితే వదిలేసాము. ఇదిగోండి ప్లగ్ పాయింట్ కూడా ఇక్కడ అయితే ఇచ్చామన్నమాట. సో ఇది ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి అన్నట్లు గ్యాప్ ఇచ్చాము. అక్కడ కిచెన్లో ఏంటంటే మాకు స్పేస్ తక్కువ ఉంది. సో అక్కడ ఫ్రిడ్జ్ పెట్టేస్తే చాలా ఇరుకైపోద్ది అనమాట. సో అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్ ఇక్కడ కాకపోతే కిచెన్లో ఉంటేనే బాగుంటుంది అనుకోండి ఫ్రిడ్జ్, కానీ మాకు ఇంకా స్పేస్ లేదు, చాలా ఇరుకైపోతుంది అని చెప్పేసి ఇక్కడ ఫ్రిడ్జ్కి ఇక్కడ అయితే ప్లగ్ పాయింట్ పెట్టించాము. సో అందుకే క్రాకరీ యూనిట్ అయితే ఇటు జరిపాము, ఇక్కడ టీవీ యూనిట్ వచ్చిందనమాట. సో మేము డైనింగ్ టేబుల్ అట్లాంటిది అయితే ఏం తీసుకోములేండి ఫస్ట్, బట్ జస్ట్ అట్లా ఈ క్రాకరీ యూనిట్ అయితే అట్లా పెట్టించుకున్నాం అనేసి మీకు చెప్పాను అనమాట, అంతే. సో తీసుకునే ఉద్దేశం అయితే మాకేమీ లేదు. ఇన్ కేస్ ఎప్పుడన్నా ఫ్యూచర్లో తీసుకుంటే ఈ ఏరియాలో వస్తుంది అనమాట, అంతే. సో దానికోసమే ఈ క్రాకరీ యూనిట్ అనమాట. సో అది మొన్న అడిగారు కదా, అంటే పక్కన కూడా కొంచెమే స్పేస్ వచ్చింది అనేసి చెప్పారు. సో ఇంకేం చేస్తాం, ఉన్న స్పేస్లోనే కదా మనం కట్టుకునేది, లేని స్పేస్ కోసం ఆరాట పడలేం కదా. సో ఉన్న ప్లేస్లోనే మాకు కొంచెం వాకబుల్ ప్లేస్ అయితే వచ్చిందనమాట. సో అది, సో ఇది మొన్న ఒకళ్ళు అడిగారని చెప్పేసి ఇంకా క్లియర్ చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి ఈవినింగ్ అయిపోయింది, ఇంకా టీ తాగుతూ తాగుతూ మాట్లాడలేము అనేసి ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. ఇదిగోండి వేడివేడిగా అల్లం టీ అనమాట. సో ఇది
బాగా రీసౌండ్ వచ్చేస్తుంది. అంటే ఇంట్లో ఏమీ లేవు కదండీ! అంతా ఖాళీగా ఉంది గదా! సో, అందుకని బాగా రీసౌండ్ వచ్చేస్తుందనమాట. ఇంక ఇదిగోండి పిల్లలు చూడండి ఇక్కడ అసలు ఎట్లా కొట్టుకుంటున్నారంటే అమ్మ బాబోయ్! మామూలుగా కాదు. ఒక యుద్ధమే జరుగుతుందనమాట. అసలా చెదురు చెదురుగానండి ఏమి ఉండదు. కొట్టుకుంటారు. మళ్ళీ సీరియస్ అవుతది. ఏడుస్తారనమాట. ఇంకేం చేస్తాం?
మళ్ళీ నానైనా.
ఒక్కసారే మౌట్ అవ్వకుండా దాక్కో ఈ ఒక్కసారికెళ్ళి.
మరి అవుట్ అవ్వబాక, అవుట్ అవ్వకుండా పాక్కోవాలి. సరిగ్గుతావయ్యా బాబు, కదలకుండా. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
స్వామి
కనబడుతుందా?
కనబడ
కనపడితేలేమా? వీరి పేరేంటో చెప్పు. గట్టికి ముత్త చేయి తీసుకుంటున్నాం. ఆదికాయ ఆదికాయ పారిపో పారిపో.
ఎంత బాగా చదువుతున్నారు పేర్లు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
తేజక్కాయ్.
అరే అంట
అబ్బాయిని టచ్ చేయి, పట్టుకో, అబ్బాయి చేయి పట్టుకో.
వాస్విక్ వాస్విక్ పారిపో పారిపో.
దాక్కొని దాక్కోండి అబ్బాయి.
రాని అయ్యా వచ్చినాడు. ఏడు దాకొచ్చినాడు రాకుండా ఉంటాడా? ఏ ఎక్కడ దొంగలు అక్కడే. దాక్కున్నారా?
ఎవరు దాక్కుంది?
ఎక్కడ దొంగలు అక్కడే గప్చుప్ సాంబార్ బుడి.
పరిగెత్తు పరిగెత్తు. ఏడాలు దాక్కుంది.
అయిపోయిందా?
సో, ఇంక అట్లా కొట్టుకుంటున్నారని చెప్పేసి కాసేపు దాగుడు మూతలైతే ఆడిచ్చామనమాట. అది ఇంక ఇక్కడ నైట్ డిన్నర్‌లోకనేసి తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. మార్నింగ్‌ది చికెన్ ఉందనమాట కొంచెము. సో, ఇంకా అది దానికి తోడు కొంచెం ఇట్లా తోటకూర ఫ్రై, కొంచెం వెల్లుల్లి కారం వేసి, కొంచెం కారం ఎక్కువ వేసి చేస్తే బానే కలిసొస్తదండి. మీరనుకుంటారు, ఖచ్చితంగా అనుకుంటారు ఇది ఎవరికి సరిపోతది అనేసి. మీకు ఎక్కువ కనిపించాలని ఎక్కువ వండలేం కదండీ. మేము ఎంత తింటామో, మాకు ఆ పూటకి ఎంత సరిపోతుందో అంతే వండుకుంటాము. మీరు అనుకుంటే నేనేం చేయలేను. సో, ఇంక మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.